హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు డిసెంబర్ ఇరవై తొమ్మిది kalabhairava ashtami. ఈరోజు కానీ ఒక చిన్న పని కానీ చేస్తే ఏడు జన్మల పాపాలు, అలాగే గ్రహ బాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. Margasira మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అష్టమిని kalabhairava ashtami అని అంటారు. పరమశివుడి వల్ల కాలభైరవుడు ఆవిర్భవించిన రోజే kalabhairava ashtami. సృష్టికి లయకారకుడైన పరమేశ్వరుడు కారణంగా ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించిన కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా కొలువుదీరిన దేవుడు కాలభైరవుడు. kalabhairava ashtami రోజున కాలభైరవుని పూజించాలని శాస్త్రం చెప్తుంది. కాలం అనే కుక్కను వాహనంగా కలిగి ఉండటం వలన కాలభైరవుడు అని అంటారు. నుదుటన విభూతి రేఖలను ధరించి నాగుపాముని మొలత్రాడుగా చుట్టుకొని గద, త్రిశూలం, సర్పం, పాత్ర చేతబట్టి దర్శనమిచ్చే కాలభైరవుడు సాక్షాత్తు పరమశివుని మరొక రూపమైన కాలుడి స్వరూపం. ఆయన ఆదేశానికి సిద్ధమన్నట్లుగా పక్కనే కుక్క దర్శనమిస్తూ ఉంటుంది. కాలభైరవుడు ఆవిర్భావానికి ఒక కథ ఉంది. ఈ ఆసక్తికరమైన కథ శివ పురాణంలో ఉంది. సృష్టి ప్రారంభంలో శివునికి బ్రహ్మదేవునికి ఒక వివాదం ఏర్పడింది. బ్రహ్మదేవుడు శివుడి వద్దకు వెళ్ళి, నేనే సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరందరూ నడుచుకోవాలి అని పలికాడు. శివుడు అందుకు వ్యతిరేకించాడు. దీనితో ఇద్దరి మధ్య వాదోపవాదాలు చాలాసేపు జరిగాయి. అప్పుడు బ్రహ్మదేవుడి మధ్య ఉన్న ఐదవ శిరస్సుతో శివుడిని తోలనాడడం ప్రారంభించాడు. అప్పుడు శివుడు కోపంతో హూంకరించాడు. ఆ హూంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. భయంకరమైన రూపం శ్రీకాలభైరవుడు. ఈ విధంగా శివుడి హూంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జననానికి కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుడి ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడు ఐదు శిరస్సుల్లో మధ్యనున్న ఐదవ శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోయింది. అనంతరం శ్రీకాలభైరవుడు లయకారుడైన శివుడి ముందు నిలబడగా, నీవు బ్రహ్మదేవుడి శిరస్సును ఖండించడం వల్ల నీకు బ్రహ్మ హత్యాపాతకం సోకింది, కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చేయమని సలహా ఇచ్చాడు. బ్రహ్మ హత్యాపాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాల్లో పర్యటించిన తనకు సోకిన బ్రహ్మ హత్యాపాతకం తొలగిపోవడంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి ప్రార్థించాడు. కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడి పుత్రుడు కనుక శివుడితో సమానుడు, బ్రహ్మదేవుడి గర్భమును అనుచుటకు జనించిన వాడవు. నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు. కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళి కాశీ క్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మ హత్యా పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు. దీనితో కాలభైరవుడు కాశీ నగరాన్ని చేరుకోవడంతోనే బ్రహ్మ హత్యా పాతకం తొలగిపోగా బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీ క్షేత్రంలోని కపాల మోక్ష తీర్థం. తర్వాత కాశీ క్షేత్రంలో శ్రీకాలభైరవుడు కొలువుదీరి క్షేత్రపాలకుడిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు. కాలభైరవుని కాశీలో ముందుగా దర్శించే ఆచారంతో పాటు కాశీకి వెళ్ళి వచ్చిన వారు కాశీ సంతర్పణం కంటే ముందుగా కాలభైరవ సంతర్పణం చేయడం శ్రీ కాలభైరవ స్వామి వారి మహత్యానికి నిదర్శనం. ఈ విధంగా ఆవిర్భవించిన kalabhairava swamy వారి జన్మదినమైన కాలభైరవ అష్టమి నాడు శ్రీ కాలభైరవుని స్మరించడం, పూజించడం వల్ల సకల పుణ్యాలు కలగడంతో పాటు సర్వ విధాలైన భయాలు నశిస్తాయి. kalabhairava ashtami నాడు తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేయాలి. కాలభైరవుడి విగ్రహాన్ని గాని చిత్రపటాన్ని గాని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని ముందుగా గణపతిని పూజించి తర్వాత శ్రీ కాలభైరవ స్వామి వారిని షోడశోపచారము అష్టోత్తరాలతో పూజించి మినపవడలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రిపూట ఉపవాసం ఉండాలి. ఆది శంకరాచార్యుల వారు రచించిన కాలభైరవ అష్టకమును పారాయణం చేయాలని శాస్త్ర ప్రవచనం. ఈ విధంగా kalabhairavaష్టమి జరుపుకోవడం వల్ల సర్వ విధాలైన భయాలు తొలగిపోయి అనంతమైన పుణ్య ఫలాలు లభిస్తాయని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మరి ఆధ్యాత్మిక నిపుణులు చెప్తున్నారు. మరి డిసెంబరు ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు కాలభైరవ అష్టమి కాబట్టి ఈ చిన్న పని చేయండి, తప్పకుండా మీకు ఏడు జన్మల పాపాలు, గ్రహాలు, బాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. Thank you thank you for watching.